లోకంలో మరే ఇతర గ్రంథాలకి లేని విశిష్టత ఒక్క భగవద్గీతకు మాత్రమే ఉంది. ఏమిటా విశిష్టత? అవతారమూర్తులు, మహర్షులు, మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. ఆ మహానుభావులు లోకానికి చేసిన మహోపకారానికి కృతజ్ఞతగా వారి జన్మదినాన్ని జయంతిగా జరుపుకుంటారు. అలాగే భగవద్గీత వల్ల లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీతా జయంతిని జరుపుకుంటారు. ప్రపంచంలో ఏ ఒక్క ఇతర గ్రంథానికి కూడా జయంతి లేదు. ఏమిటి భగవద్గీత వల్ల లోకానికి కలిగిన ప్రయోజనం? సుమారు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్వాణం సమీపిస్తున్న సమయంలో కలియుగం కారుమేఘం లాంటి అజ్ఞానంతో ప్రవేశిస్తున్న తరుణంలో ఆ అజ్ఞానపు గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ మానవజాతిపై వెలుగులు విరజిమ్ముతూ భగవద్గీత ఉదయించింది. ఏముంటుంది భగవద్గీతలో? ఏది తెలిస్తే మానవుడికి మరి ఇంకా ఏది తెలియాల్సిన అవసరం లేదో, ఏది ఆత్మ పరమాత్మల తత్తా తత్వాన్ని సమగ్రంగా వివరించగలదో, ఏది మనిషికి ముక్తి మార్గం వైపు నడిపించగలదో అదే ఉంటుంది. నూనె రాస్తే రోగాలు పోతాయి, దయ్యాలు వదిలిపోతాయి లాంటి మూఢనమ్మకాలు ఉండవు. నన్ను నమ్మని వాణ్ణి చంపండి అనే ఉన్మాదం ఉండదు. నన్ను దేవుడిగా ఒప్పుకోని వాణ్ణి నరకంలో వేసి కాలుస్తా అనే పైశాచికత్వం ఉండదు. భగవద్గీత చదివితే వైరాగ్యం కలిగి జీవితంపై ఆసక్తి పోదు. భగవద్గీత విన్న అర్జునుడు అడవులకి పోలేదు, గాండీవాన్ని ధరించి కథనక్షేత్రానికి వెళ్ళాడు. భగవద్గీత కర్తవ్య విముఖుడైన వాడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తుంది. భగవద్గీత ప్రపంచంలో ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలందరూ భగవద్గీతని కోట్ చేసిన వాళ్లే. భగవద్గీతని మొదటిసారి చదివిన రోజు నా జీవితంలో అత్యంత అమూల్యమైన రోజు అని బహిరంగంగా ప్రకటించిన వాళ్లే. ఇంత ఉన్నతంగా ఉండే భగవద్గీత ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి కదా. ఇతర మత గ్రంథాలు ముందు వరుసలో ఉన్నాయా? కలియుగంలో అజ్ఞానానికి ఆదరణ ఎక్కువ ఉండటం సహజమే. విదేశీయుల్లా కత్తి పట్టుకొని రక్తపాతం సృష్టించి భారతీయులు భగవద్గీతని ప్రచారం చేయలేదు. బ్రిటిష్ వాళ్ళు, మహమ్మదీయులు మతవ్యాప్తి కోసం ప్రపంచంపై చేసిన దండయాత్రలు, తద్వారా జరిగిన విధ్వంసం చరిత్రలో సజీవ సాక్ష్యాలుగా నిలిచే ఉన్నాయి. వారు కొన్ని వందల సంవత్సరాల పాటు భారతదేశంపై చేసిన దాడులు, దురాక్రమణలు ప్రలోభపెట్టినా చేయలేని పనిని ఇస్కాన్ వారు అతి తక్కువ కాలంలోనే భగవద్గీతని ప్రచారం చేయడం ద్వారా కొన్ని కోట్ల మంది పాశ్చాత్యులని కృష్ణ భక్తులుగా మార్చారు. ప్రపంచం ఇప్పుడు భగవద్గీత వైపు మనోవేగంతో పరుగులు తీస్తుంది.